నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్బీ నగర్లోని వనస్థలిపురం భవానీనగర్లో డబుల్ బెడ్రూం ఇళ్లను పరిశీలించిన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్. డబుల్ బెడ్రూంలో నివాసం ఉంటున్న కుటుంబాలు, ఖాళీగా ఉన్న ఇళ్లు ఎన్ని, వాటిపై అధికారులతో ఆరా. అనంతరం అక్కడే డబుల్ బెడ్రూంలో నివాసం ఉంటున్న పలు కుటుంబాలతో ముచ్చటించిన మంత్రి పొన్నం ప్రభాకర్.
మేడం అన్న అన్న ముందు వచ్చి
నీళ్ళు నీళ్ళు
బ్రదర్ కొంచెం వెనక్కి జరగండి. అన్న మేడం మమ్మ తిరగండి.
మెయింటెనెన్స్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర it's not possible. మనం ఎప్పుడు ఫ్యూచర్లో ప్లాన్ చేసేది మనం కంపల్సరీ డిసిషన్ దగ్గరనో లేకపోతే ఓపెన్ ల్యాండ్స్ నేను మున్సిపాలిటీలో ఇచ్చినాం అనుకోండి, కుట్టు పని ఇంట్రెస్ట్ లేని కుట్టు మనం మిషన్ ప్రొవైడ్ చేయగలుగుతాం అనుకోండి, ఆమె ఇన్నున్న వాళ్ళ పనులు చేసుకుంటే నడుస్తుంది కదా.
నేను చేయిస్తాను సార్, ఒక ఒక దివ్యతో మాట్లాడి ఒక వన్ మంత్లో ఒక లోపల ఒక లాట్.
మీరు దాన్ని మీ దివ్య గారితో మాట్లాడి అట్లీస్ట్ ఇటువంటి కా ఇవి ఇవి మన రిహాబిట్ అవుతున్నాయి, ఇవన్నీ ఇటువంటి వాటికి కంపల్సరీ హైదరాబాద్ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లో సేమ్ సేమ్ మేర మిడ్ మానేర్ కూడా రిహాబిలిటేషన్ చేసినాం. ఊరు ఉన్నప్పుడు ఊర్లో కుల వృత్తులు ఉండే రకరకాల మీద బతుకుదురు.
సార్ సార్
కొత్త ఇల్లు ఇచ్చినట్టు అపియరెన్స్లోనే వాళ్ళకు ఇదేదో మనం పాత వాటర్
జస్ట్ కలర్ వేస్తే సరిపోతుంది.
అదే అదే ఆల్రెడీ కలర్ ఉంది, దాన్ని మళ్ళీ ఇవి- ఇవన్నీ పోవాలంటే అది ఒకసారి
వన్ కోటి
వన్ కోటి
లైట్స్ మనం పెట్టిస్తాం.
అదే ఇట్లా లోపల కానీ బాగానే ఉన్నాయి, కొంచెం బయటికి కొంచెం అటు ఇటు ఉన్నా కూడా ఈ- ఈ కలర్ ఓకే.
అంటే వీటిలో కూడా ఏంటంటే జనాలు ఉన్నారు కదా sir already, so water gutter facilities అంతా బాగానే ఉంటాయి.
మన పేర్ల దగ్గర కూడా వాటర్కి ఇబ్బంది లేదు, they are happy actually. And వాళ్ళు ఏం చేసుకున్నారు, మెయింటెనెన్స్ సంబంధించి కూడా ప్రాబ్లం రిజాల్వ్ చేసుకున్నారు. Otherwise depend on regular.
Sir సార్ ఇక్కడ.
Sir sir ఇక్కడ.
రెండు ఎకరా స్కీమ్స్ వస్తున్నాయి కదా.
Yes sir.
మేడం చెప్పి ఇటువంటి పర్టికులర్ ఈ ఈ హౌసెస్ సంబంధించి ఒక లెటర్ పెడదాం.
ఇప్పుడు మనం చేయాలి సార్. సిటీలో దాదాపు ఒక ఐదు వేల కోట్లు మనం చేయాలి.
చేయండి. అంటే వీళ్ళకి చాలా అవసరం సార్. వీళ్ళకి ఇంట్లో కూర్చొని marketing is rural women more than advantage to urban women. వీళ్ళకు
ఎంటర్ప్రీనియర్ స్కిల్స్ నేర్పించేదని చేయగలిగి
స్కిల్స్ కొద్దిగా నేర్పించేస్తే వీళ్ళకు.
సార్, ఇక్కడ లైట్ హౌస్ పెడతాం సార్.
మీకు ఏం ఇంట్రెస్ట్?
లైట్ హౌస్ అని లైట్ హౌస్ ఒక ప్రాజెక్ట్ లైట్ హౌస్ ఒక ప్రాజెక్ట్ ఉంది సార్.
కుట్టుడు గిట్టుడు ఇంట్రెస్ట్ ఉందా? ఏమైనా అది
అది ఎన్జిఓ వాళ్ళు వచ్చి వాళ్ళకి స్పేస్ ఇస్తాము మనం, ఎలక్ట్రిసిటీ అన్ని సర్వీసెస్ ఇస్తాము. వాళ్ళకి అందరికీ స్కిల్లింగ్ ఇస్తారు, జాబ్ కోసం కూడా ప్రయత్నం చేస్తారు.
సార్, అది that is one thing what I'm saying exactly. Four children. T V ఇంతసేపు నడుస్తుంటే కరెంట్ ఉండదు. నువ్వమ్మా?
సార్, మీరు
అది ముగ్గురా?
రమ్మన్నా.
నువ్వేం చదువుతున్నావు? ఎందరు నలుగురు పిల్లలు. చదువులో ఏ స్కూలు? బాగా చదువుతురా? చదువు చెప్తురా? గవర్నమెంట్ స్కూల్ ఎక్కడిది? వనస్థలి. బాగా చెప్తురా చదువు? ఏం చేస్తారు సార్?
ఏడ కల్వంచ శాంతినికేతన్.
ఆటో ఆటో.
అన్ని అన్ని ఫెసిలిటీస్ పెట్టాము. ఇప్పుడు ఒక ఫైవ్ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ఉన్నటువంటి దాంట్లో ఎంత ఫెసిలిటీస్ ఉన్నాయో మినిమైజ్ ఫెసిలిటీస్ అంతే.
ఇది ఇది ఎక్స్పాన్షన్ ఆఫ్ ఏరియా అంతే తప్ప
అంతే అంతే అంతే.
ఇవన్నీ కలిసి కలుపుతూ ఒక బాత్రూమ్ ఉంటుంది. ఆశ్చర్యంగా ఉంది సార్. ఒక ఫ్లోర్ మొత్తం బెడ్రూమ్, ఇటువంటి ఇటువంటి ఐదు కలిపితే కరీంనగర్ ఆనాడు కూలగొట్టి కూలగొట్టి కట్టింది.
ఆ పాత పాత ఆర్ఎండ్బి దాంట్లో కట్టుకోలు కట్టారు కదా సార్.
దానికి అంతకుముందు కరీంనగర్ సిటీ రినోవేషన్. ఈరోజు వనస్థలిపురంలో ఉన్నటువంటి ఈ ఇండ్లను చూడడానికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా వాటికి ఉన్నటువంటి మంచి చెడులను చూడడం ద్వారా అవసరమైనటువంటి పనులు చేసే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పాత నగరానికి పునర్వైభవం తీసుకొచ్చే దిశలో ఆ ప్రాంత ప్రజలకు పర్యావరణాన్ని రక్షించడానికి, పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడానికి, ఉపాధి అవకాశాలను కల్పించడానికి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి సంబంధించిన అన్ని కోణాల నుంచి తీసుకొని మూసీ ప్రక్షాళన ప్రాజెక్టు తీసుకుంది. దానిలో భాగంగా నిర్వాసితులవుతున్నటువంటి వాళ్ళందరికీ పునరావాసం ఇచ్చే బాధ్యత పూర్తిగా నూటికి నూరు శాతం ప్రభుత్వం. ఆ సంబంధించిన అంశంలో కార్యక్రమాలు మూసి వేదికగా ప్రారంభించే దశలో అక్కడ ఎవరైతే నివసిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో దానికి సంబంధించిన తొలగించాల్సిన అవసరం ఉందో వాళ్ళందరికీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసే దాని లోపల భాగంగా ఇక్కడ రావడం జరిగింది. వారందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఒక మూసి ప్రక్షాళనకు సంబంధించిన ఒక పెద్ద కార్యక్రమం లోపల మీకు రిహాబిలిటేషన్ చేయాల్సి వస్తుంది. మీరు అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలతోటి ఇప్పటికే నివసిస్తున్న ఏరియాలు కావచ్చు, కొత్త ఏరియాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి వసతి కల్పించే విధంగా చర్యలు తీసుకుంటుంది. మూసీ అభివృద్ధి అనేటువంటిది ఆ ప్రాజెక్టు మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కి సంబంధించి కొత్త రూపాన్ని తీసుకొచ్చేటువంటిది అంశం కాబట్టి అందరూ సహకరించాలని కోరుతాను సందర్భంగా.
ఇప్పటివరకు ఎన్ని ఐడెంటిఫై చేసినారు సార్? ఇంకా ఎంత చేయాల్సి ఉంటుంది మూసి వాళ్ళు?
ఇప్పుడు దాంట్లో కేటగిరీస్ ఉన్నాయి, కొంత ఇండ్లకు సంబంధించి లేదా కుటుంబాలకు సంబంధించి అన్ని రకాలుగా గుర్తించడం జరిగింది. వారికి ఆ లెక్క ప్రకారంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా నూటికి నూరు శాతం రిహాబిలిటేట్ చేస్తాం. దాంతో పాటుగా ఇప్పుడు ఎక్కడైతే హైదరాబాద్కు సంబంధించిన జిహెచ్ఎంసీ ఏరియాలో లేదా హెచ్ఎండిఏ ఏరియాలో డబుల్ బెడ్రూమ్లు కట్టినామో, ఇప్పుడే మన ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు కూడా వారు కూడా ఒక ఒపీనియన్ చెప్పినారు. వీళ్ళందరికీ లోకల్గా ఇంటర్నల్ ఉపాధి అంటే మెప్మా ద్వారా మహిళలకు సంబంధించి ఒక ప్రత్యేక స్కీమ్ తీసుకొచ్చి కూడా వాళ్ళని అందరినీ కూడా ఆర్థికంగా మహిళా సాధికారికత ద్వారా స్వావలంబన చేయాలనే ఆలోచనతో కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని వస్తాం. అందులో అట్మోస్ట్ ప్రయారిటీగా మూసి నిర్వాసితులకు కూడా వాళ్ళకు కూడా కుటుంబాన్ని అంటే ఆడికి మేము రిహాబిలిటేట్ అయినా మాకు ఆడ ఎంప్లాయ్మెంట్ పోయింది అనేటువంటి ఫిర్యాదు రాకుండా వాళ్ళను కూడా మహిళలకు సంబంధించినటువంటి ఈ మెప్మా పథకం కిందకి తీసుకొచ్చి వాళ్ళను కూడా ఒక యాక్టివిటీ, ఒక ఉపాధి లేదా ఆదాయాన్ని పెంపొందించేటువంటి ప్రణాళిక కూడా తయారు చేస్తాం. దీంతో పాటు.
సార్, ఇప్పుడు.